గేమ్ చేంజర్, డాకు మహారాజ్, ఈ రెండు మూవీస్ ఏ మూవీ హిట్ అవ్వచ్చు అంటారు?
నేను గేమ్ చేంజర్ అని అనుకుంటున్నానండి.
ఎందుకని?
ఎందుకంటే అది నేను టీజర్ అది చూసాను కాబట్టి నాకు అదే అనిపించింది.
ఓకే, ఫ్లెక్సీ 256 ఫీట్స్ అయిపోయింది, దాని గురించి మీరు ఏం చెప్తారు?
దాని గురించి అంటే ఫ్యాన్స్ ఉన్నారు, దాని వల్ల అని నేను అనుకుంటున్నాను.
మీకు ఎలా అనిపించింది అసలు అది పోజ్ కానీ?
చాలా బాగుంది, ఎందుకంటే తన లుక్ ప్రతి ఒక్క మూవీలో ఒక కొత్త కొత్త లుక్ ఉంటుంది కాబట్టి ఈ మూవీలో కూడా అలాగే ఉంది. సో నాకు అట్లానే అలా నచ్చింది.
వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న మూవీ, దాని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు ఆల్రెడీ అది నేను ఎంత కలెక్ట్ చేయొచ్చు అని నేను చెప్పలేనండి.
ఎంత కలెక్ట్ చేయొచ్చు అసలు?
అది మూవీ చూస్తే తప్ప డిసైడ్ చేయలేము కాబట్టి. కానీ బాగుంది మూవీ, బాగుంటది. ఎందుకంటే సాంగ్ కూడా బాగా ట్రెండింగ్ లో ఉంది. సో వీడియోస్ అవన్నీ చూస్తూనే ఉన్నాం కాబట్టి మొత్తం మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతుంది దానికి ఇంకా. సో దాన్ని బట్టి కలెక్షన్స్ బాగానే వస్తాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
రామ్ చరణ్ గారు 2 ఇయర్స్ తర్వాత వస్తున్నారు కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
భారీగా ఉంటాయండి ఫ్యాన్స్ కి అయితే.
దాంతో ఈ మధ్య శంకర్ గారి ఒక సినిమా పోయింది భారతీయుడు 2, దాని గురించి ట్రోల్ చేస్తున్నారు కదా.
సారీ,
భారతీయుడు 2 మూవీ పోయింది, శంకర్ గారి ఫ్లాప్ అయిపోయింది కదా, దాని గురించి దీన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు కదా గేమ్ చేంజర్, దాని గురించి ఏంటి?
అంటే ఆల్రెడీ ఒకటి ఫ్లాప్ అయిపోయినందుకు ఇంకొకటి కూడా ఫ్లాప్ అయిపోతది అనుకోవడానికి లేదు కదా. సో దాని స్టైల్ అదే, దీని స్టైల్ దీనిదే కాబట్టి దాని వల్ల ఇది ఫ్లాప్ అయిపోతది అనుకోకూడదు. ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటది కాబట్టి అది స్టోరీ వైజ్ గా చెప్పుకుంటాము. అది ఫ్లాప్ అయినందుకు అదే డైరెక్టర్ తీశారు, లైక్ వాళ్ళే తీశారు కాబట్టి ఫ్లాప్ అవ్వాలని ఏం లేదు.
సంక్రాంతికి వస్తున్న మూడు సినిమాలో విన్నర్ ఎవరంటారు?
ఏది కలెక్షన్ ఎక్కువ కొట్టదు?
నేనైతే గేమ్ చేంజర్ అనుకుంటున్నానండి.
ఓవరాల్ ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు గేమ్?
అది నేను చెప్పలేనండి.
ఆల్రెడీ పుష్ప 18 కోట్లు కలెక్ట్ చేసింది, సో దాన్ని బీట్ చేస్తుంది అంటారా?
బీట్ చేస్తుంది అనుకుంటున్నాను నేను.